Welcome to Pragathi News. సైదాపురం మండల కార్యాలయాన్ని నెల్లూరు జడ్పీటీసీ సీఈఓ విద్యారమ ఆకస్మిక తనిఖీ చేశారు. సైదాపురం మండలం అన్ని విషయాల్లో ముందంజలో ఉందని ఆమె సంతృప్తి వ్యక్తం చేశారని ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ తెలిపారు. వివిధ రకాల సర్వేలను నిర్వహించడంలో సైదాపురం మండల పరిధిలో సిబ్బంది పనితీరు అభినందనీయమని జెడ్పీ సీఈఓ విద్యారమ అన్నారు. సైదాపురం మండలం పరిషత్తు కార్యాలయాన్ని ఆమె పరిశీలించారు. పీఏసీఎస్ అక్షరాస్యత, మిస్సింగ్ సిటిజన్ సర్వేలపై ఆమె సిబ్బందితో సమీక్షించారు. ఎంపీడీఓ శివకుమార్, మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. అంతకుముందు వెలుగు సిబ్బంది ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఉల్లాస్ కార్యక్రమం కాలమానిని ఆమె చేతుల మీదుగా ఆవిష్కరించారు.
వల్ల మనం ప్రొటెక్టెడ్ వాటర్ అనేది సప్లై చేయగలుగుతున్నాం అండి. ఎలా అయితే ఎప్పుడైతే మనం వాటర్ని కలెక్ట్ చేసి స్టోర్ చేసుకోగలిగి దాన్ని డిస్ఇన్ఫెక్షన్ చేయగలుగుతామో, అప్పుడు మనం ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై చేసేందుకు మనకు ఒక అవకాశం ఉంటుందండి. ఈ విధంగా మనం కండలేరు రిజర్వాయర్ నుంచి ఒక మన సైదాపురం మండలానికి గాను ఒక ఎస్టిమేషన్ కాస్ట్ అనేది ఒకటి తీసుకొచ్చామండి. అరౌండ్ 30 క్రోర్స్ లాగా వచ్చిందండి అది. ఇంకా అది ప్లానింగ్ స్టేజ్లోనే ఉంది. మేబీ ఒక వన్ మంత్లో అట్లా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చేసి అక్కడ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలు కూడా తీసుకొస్తున్నామండి. ఈ ప్రక్రియ ద్వారా మనం ప్రతి ఒక్క గ్రామానికి ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై అనేది త్రూ కండలేరు సప్లై చేయగలమండి.
ఓకే, ఏం అర్థమైందమ్మా మీకు? నీళ్ళ ప్రాబ్లం ఉందా మన మండలంలో? సెక్రటరీస్ ఎవరు? అందరు సెక్రటరీస్ 17 మందా మొత్తము? 18. ఎక్కడ వాటర్ ప్రాబ్లం లేదా?
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.